పదవీ విరమణ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి శ్రీమతి భ్రమరాంబ మేడం గారు, సన్మాన గ్రహీత పద్మశ్రీ మేడం గారు, మేడం గారి భర్త మోహన్ రావు సారు గారికి, ఇంకా వేదికను అలంకరించిన విద్యావంతులందరికీ నా మనస్ఫూర్తి నమస్కారాలు. నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. బంధుమిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు చాలా ఆనందంగా ఉదయం స్కూల్కు వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరిలో సంతోషం, కళ, అది అంతా కూడా మన పద్మశ్రీ మేడం గారి మీద ఉన్న ప్రేమ, గౌరవం, భక్తి, ఇవన్నీ కలగలిపి ఈరోజు పద్మశ్రీ మేడం గారి పదవీ విరమణ. ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా జరుపుకుంటున్నామంటే ఆమె మీద మనకున్న ఎనలేని ప్రేమ. మరి నా విషయానికి వస్తే నాకు మేడం గారితో పరిచయము కేవలం ఒక సంవత్సరం మాత్రమే. అయితే నేను వస్తూనే ఫస్ట్ మేడం గారిని చూసి నమస్కరించాలి అంతే. తర్వాతనే నా కళ్ళు వస్తూనే ఫస్ట్ మేడం గారిని వెతుకుతాయి. మేడం గారిని నమస్కరిస్తే నాకు ఒక అదొక తృప్తి, ఒక గౌరవం ఇచ్చినట్లు మేడం గారికి. ఇంకా అందరూ చెప్పారు, పద్మశ్రీ అంటేనే ఒక గొప్ప బిరుదు, గౌరవం, ఒక బహుమతి, బహుమానం. మన దేశంలోనే పద్మశ్రీ అనే అవార్డు. మరి ఇంకా మనకు మిగతా వక్తలు కూడా ఏం చెప్పారు అంటే, సౌమ్యశ్రీ మేడంలో ఏ రోజు కోపం చూడలేదు అస్సలు. నాకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు నేను మేడంనే తలుచుకుంటాను, కానీ నాకు కోపం వస్తూ ఉంటది, కానీ అప్పుడు మేడం తలుచుకుంటాను, ఓహో ఇలాగ ఉండాలి అని, కోపాన్ని తగ్గించుకోవాలి అని. మరి పద్మశ్రీ, సౌమ్యశ్రీ, మోహనశ్రీ అయినటువంటి మేడం గారికి నా మనసారా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఈ మేడం గారి దగ్గర మేమైతే మాకు పరిచయం తక్కువనే, కానీ మరి మీరు సిక్స్త్ క్లాస్ అంటే ఈ రోజు నైన్త్ టెన్త్ క్లాసులలో ఉన్న పిల్లలు ఎన్ని విలువలు నేర్చుకొని ఉంటారో. ప్రతిరోజు ఉదయంలో ఉదయం ప్రేయర్లో ఏదో ఒక అమూల్యమైనటువంటి సమాచారం ప్రతిరోజు నేను ఎక్కడున్నా ఆ మాటలు వింటూనే ఉంటాను, గ్రహిస్తాను, ఆచరిస్తాను కూడా. సో అలాంటి మేడము మనకు రేపటి నుండి మన కళ్ళ ఎదురుగా కనబడటం లేదు అంటే చాలా బాధ. కానీ ఎవరికైనా సర్వీస్లో తప్పదు పదవి విరమణ, కాబట్టి అది జీర్ణించుకోవాల్సిందే. మరి ఇంకా చెప్పాలి అంటే సాహిత్యం, సాహిత్యంలో దిట్ట మేడం. ఏదైనా ఇంకా పూజా పునస్కారాలు కానీ, ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలంటే కానీ ఒక పెద్దరికంగా మేము మేడం వెంట వెళ్తూ ఉంటాం. అలాంటి మేడం మాకు రేపటి నుంచి మా దగ్గర లేదు అంటే చాలా బాధగా ఉంది. కానీ ఆమె అడుగుజాడలలోనే తప్పనిసరిగా నడుచుకుంటాం. ఇంకా ఉదయం వస్తూనే ఇక్కడ ఈ సరస్వతి విగ్రహాన్ని చూసి ఆ సరస్వతి మాతకు ఇచ్చే నమస్కారాలలో నా నమస్కారం మేడం గారికి కూడా ప్రతిరోజు అందాలని కోరుకుంటుంటాను. చాలా విలువలు కలిగినటువంటి, అంటే విద్యార్థులము మనము ఎ- ఎవరైనా విద్యార్థిగా కాకుండా గురువు ఎవరు కాలేరు. సో విద్యార్థులమైన మనము గురువుల దగ్గర నుంచి స్వీకరించే మంచి మాటలు పది కాలాల పాటు మన జీవిత కాలము గుర్తుండిపోయేటట్లుగా మేడం చెప్తూనే ఉంటారు. అంటే మనం పెద్దగైన తర్వాత నేర్చుకునే మాటలు అది ఒకసారి గుర్తుండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ చిన్నతనంలో వేసిన ఉపాధ్యాయులు వేసినటువంటి ఫౌండేషన్ మనము ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూనే ఉంటాము. ఓహో, ఈ మాటలు మాకు మేడం గారు చెప్పారు, సో ఇలా చెయ్యకూడదు, ఇలా చేయాలి అని గుర్తు చేసుకుంటూనే ఉంటాము. కాబట్టి విద్యార్థులు ప్రతి ఉపాధ్యాయులు చెప్పినటువంటి మాటలను గుర్తుంచుకొని మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటారని కోరుకుంటూ ఇంకొకసారి మేడం గారికి మా పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున, విద్యార్థుల తరఫున పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరియు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.